హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to MyTripodstories. ఈరోజు my tripod stories cooking వీడియోలో మటన్ కర్రీ చాలాతక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ఉండేలా మటన్ కర్రీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. నేను ఎక్కువగా ఇంట్లో ప్రిపేర్ చేసే విధంగా మటన్ కర్రీ చూడ్డానికి తినడానికి చాలా రుచిగా ఉండే గ్రేవీతో అసలు కొంచెం కూడా వంట రాని వాళ్ళు కూడా ఇంట్లో ఈజీగా మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకోగలరండి. అంత క్లియర్గా సింపుల్ వేలో మటన్ కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నాను. మటన్ కర్రీ కోసం 1 kg mutton శుభ్రంగా క్లీన్ చేసుకుని 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ఈస్టర్న్ మటన్ మసాలా వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో పెట్టి 4-5 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా కర్రీకి కావాల్సిన మసాలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలాలన్నిటినీ మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మటన్ కర్రీలో కొంచెం నెయ్యి వేసి చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. నెయ్యితో పాటు 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడెక్కాక 2-3 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇందులో 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముక్కలకి సరిపడా 1 టీ స్పూన్ ఉప్పు వేసి అన్నీ బాగా కలిసేలా కలిపి 1-2 నిమిషాలు వేగనివ్వండి. 2-3 నిమిషాలు వేగిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4-5 నిమిషాలు ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోగా వెల్లుల్లిపాయ, అల్లం మసాలాలన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కల్ని 1-2 నిమిషాలు వేగనిచ్చి ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసి కలిపి 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు కూడా మగ్గిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఒక 3 వంతులు వేసి కలిపి ఆయిల్ వదిలే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు వేగనివ్వాలి. ఇలా ఆయిల్ వదిలినట్టుగా మసాలా వేగిన తర్వాత మాత్రమే కుక్కర్లో విజిల్స్ వేయించుకున్న మటన్ వేయాలి. అప్పుడే లాస్ట్లో మటన్ గ్రేవీ ఆయిల్ వదిలినట్టుగా తొందరగా వస్తుంది. మసాలా ఆయిల్ వదలకుండా మటన్ వేసేస్తే గ్రేవీ ఆయిల్ వదిలినట్టుగా రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే నాన్ వెజ్ ఎవరు చేసినా చాలా బాగా వస్తుంది.
ఇందులో మిగిలిన ఒక వంతు మసాలా పేస్ట్ కూడా వేసి కలిపి మటన్లో వాటర్ మొత్తం అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వండి. మటన్లో వాటర్ అంతా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీ ఇలా ఆయిల్ వదిలినట్టుగా వస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఫైనల్గా మనకు కావాల్సిన మటన్ కర్రీ నోరూరించే మంచి గ్రేవీతో రెడీ అయిందండి. ఈ విధంగా మటన్ కర్రీ చేస్తే ఎవరు చేసినా మటన్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా మటన్ కర్రీ ఇలా ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తప్పకుండా షేర్ చేయండి. ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను చేసిన ఈ మటన్ కర్రీ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇటువంటి easy, healthy and tasty recipes miss అవ్వకుండా మీ వరకు రావాలి అంటే my tripod stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.